Praise the Lord. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు అతి ప్రశస్తమైన నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు సిలువ మీద పలికిన 7 మాటలలో మొదటి మాటను ముందుగా మనం ధ్యానం చేసుకుందాం. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనములో ప్రభు సెలవిచ్చాడు. అంటే తండ్రికి మొరపెట్టుచూ ఉన్నాడు. ద్వేషించే వారి గురించి, దూషించే వారి గురించి, దేవుణ్ణి ప్రేమించకుండా ఉండేవారి గురించి, దేవునికి దూరమయ్యే వారి గురించి తండ్రికి మొరపెట్టుచూ ఉన్నాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని మనవి చేస్తూ ఉన్నాడు. తండ్రికి మొరపెట్టుచూ ఉన్నాడు. క్షమాగుణము కలిగిన యేసయ్య, క్షమించే యేసయ్య, క్షమాగుణమును మానవులందరూ కూడా అలవర్చుకోవాలని, నేర్చుకోవాలని ఆయన సూచిస్తూ ఉన్నాడు. ప్రతి మానవుడు మానవుని క్షమించాలి. మానవులో క్షమాగుణము కలిగి ఉండాలని దేవుని ఆశ అయి ఉంటుంది. కాబట్టి తండ్రికి క్షమాపణ గురించి మొరపెడుతున్నారు. శ్రమలలో కూడా, బాధలలో కూడా, ఆయన మరి హింసించబడుతున్నా కూడా వారిని గురించి ప్రార్థన చేసినట్లుగా, క్షమించమని తండ్రిని కోరినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగనే ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో కూడా అలాంటి క్షమాగుణము కలిగి ఉండాలి. నీ పట్ల ఎవరైనా తప్పు చేస్తే వారిని క్షమించేవారుగా ఉండాలని ప్రభు పేట మనవి చేస్తున్నాం. లేక తప్పిదము చేసినప్పుడు, పొరపాటులు చేసినప్పుడు మీరు క్షమించేవారుగా ఉండాలి. వారు క్షమాపణ కోరినప్పుడు తప్పకుండా వారిని క్షమించాలని ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాం. ఆ రీతిగా క్షమాగుణమును మనందరం కూడా అలవర్చుకొని క్షమాపణను మరి కోరి ఆ రీతిగా క్షమించాలని మనవి చేస్తూ ఇచ్చిన మాటలు ముగిస్తున్న దేవుడి మాటలను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడవైన తండ్రి, మహోన్నతుడా, జీవాధిపతి, మీ పరిశుద్ధ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రికి మొరపెట్టారు, మిమ్మల్ని హింసించే వారి గురించి, దూషించే వారి గురించి, నానా దూరమయ్యే వారి గురించి మొరపెట్టారు ప్రభా, స్తోత్రాలు. ఆ రీతిగా మానవులందరూ కూడా క్షమాపణ కలిగి జీవించేటువంటి బిడ్డలుగా తీర్చిదిద్దండి ప్రభా, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్కరిని ప్రభా దీవించండి, దర్శించండి, రక్షించండి, స్వస్థపరచండి, సహాయం చేయండి ప్రభా, స్తోత్రాలు. మానవులో క్షమాగుణము కలిగి వారు మెలిగేటువంటి కృప అనుగ్రహించి మహిమ పొందమని సహాయం చేయమని నాయన యొక్క ప్రభా వాక్యాన్ని చూస్తున్నటువంటి బిడ్డలందరినీ పేరు పేరు వరుసన దీవించి దర్శించి సహాయం చేయమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.